Hello family soldiers, welcome to you all for another video.
ప్రోటీన్లు ఎక్కువగా ఉండి కొలెస్ట్రాల్ను తగ్గించి ఫైబర్ ఇంకా ఐరన్, మంగనీస్ వంటి ఖనిజాలు కలిగి ఇంకా షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేసే ఈ శ్రావణ మాసం స్పెషల్ శనగ గుగ్గులు. శ్రావణ తాంబూలంలోను ఇంకా అమ్మవారికి ఇష్టంగా పెట్టే ప్రసాదంగాను దీన్ని యూజ్ చేస్తాం. దీన్ని ఎలా చేసామో వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని శనగలు తీసుకొని వాటిని నైట్ అంతా నానబెట్టేసి ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో తగినన్ని నీళ్ళు పోసుకొనేసి అందులోకి మనం నైట్ నానబెట్టుకున్న శనగలు వేసేయాలన్నమాట.
California. I wanna go back to 20.
అందులోకి నీళ్ళు సరిపోయిన తర్వాత మనం దాని మూత తీసుకొని ఫిట్ చేసుకొని విజిల్ పెట్టేసేయాలి. ఇది బాగా 5 to 6 whistles వచ్చిన తర్వాత దీన్ని తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇది నేను పెట్టింది. ఇది బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఇది బాగా ఉడికిపోయింది.
Take me back to that time. One good friend was in.
So దీంట్లో మనం ఏం చేస్తున్నామంటే ఈ ఎసురు ఉంటుంది కదా, దాన్నంతా బాగా వంపేయాలి.
Made my first album. Came out the same day as Kanye.
అలా వంపేసిన దాన్ని పక్కన పెట్టుకొని మనం పోపు అయితే వేసేస్తున్నాం అనమాట. తర్వాత అందులోకి మామూలుగా వేసే ఆవాలు, దాంతోపాటు మీకు పచ్చిశనగపప్పు ఉంటే వేసుకోవచ్చు. నేనైతే మిరపకాయలు ఇంకా బజ్జీ మిరపకాయ వేసాను, టేస్ట్ కొంచెం బాగుంటుందని కరివేపాకు వేసేసాను. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం పక్కన ఉడకబెట్టుకున్న శనగలు వేసుకొని మిక్స్ చేసుకోవడం అంతే. మనకు కావాల్సిన శనగలు రెడీ. సో ఫస్ట్లో ఉప్పు వేయాల్సింది, నేను అక్కడ మర్చిపోయాను, అందుకనేసి నేను ఇక్కడ పోపులోకి వేసేస్తున్నాను తిరువాతలో. ఇవి రెడీ అయిపోయాయి. మనం దీన్ని ఇంకా సర్వ్ చేసేసుకోవడం. ఎంతో tasty అండ్ హెల్దీ శనగలు రెడీ.
Where do we go? Where do we go? Where do we go? And now Where do we go? Where do we go? Where do we go? And now, where do we go? Where do we go? Where do we go? And now, where do we go? Where do we go? Where do we go?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.